నా పేరు జిఎం భాష, ఎక్స్ డిఆర్సిసి నంబరు. రైల్వే ఉన్నత అధికారులకు, ఇక్కడ కలిగిన ఆఫీసర్లకు అందరికీ నా ఒక్క విన్నపం. ఇక్కడ గ్రౌండ్, ఫుట్బాల్ గ్రౌండ్కు ఒక చరిత్ర అంటూ ఉండేది. అప్పుడు ఇదే తమిళనాడు, ఇదే ఏం zone?
Southern railway zone.
Southern railway జోన్లో ఉన్నప్పుడు జోన్ లెవెల్స్లో అన్నిట్లో ఫుట్బాల్ గ్రౌండ్లో ఉండేది. ఫుట్బాల్ టోర్నమెంట్లు జరిగేటివి. పెద్ద పెద్ద ఈ రాయచూరు, ఈ వాడి, మన పూనా, చెన్నై వాళ్ళంతా వచ్చి కూడా ఒక చరిత్రలో ఒకసారి 60లో, 69, 60, 70లో కూడా ఇక్కడ పెద్ద పెద్ద టోర్నమెంట్లు జరిగినాయి. ఆ రోజుల్లో నీళ్లు కూడా దొరకలేదు. అంత ఎప్పుడు జరగలేదు చరిత్రలో. ఈ గుత్తి ఫుట్బాల్ గ్రౌండ్ పేరుంది. కానీ ఈరోజు చాలా నిర్వీర్యంగా తయారైంది. వర్షం వస్తే నీళ్లు ఇక్కడ కాలువ, మురికి కాలువ, మురికి కాలువ పారి క్రికెట్ ప్రాక్టీస్ చేసుకునేకి ఇక్కడ రైల్వే ఎంప్లాయీస్ సన్స్ కానీ, రైల్వే వాళ్ళు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ వాకింగ్కి వస్తున్నారు. వాళ్ళకందరికీ ఇక్కడ పొద్దున్నే చాలా ఇబ్బందిగా ఉంది. దీని మీద దృష్టి పెట్టి రైల్వే అధికారులు ఏదో ఒక చర్య తీసుకోవాలని కోరుతున్నాం. ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఫుట్బాల్, క్రికెట్ కూడా టోర్నమెంట్లు జరుగుతున్నాయి ఇక్కడ. రైల్వే టీమే ఒక పెద్ద టీం ఉండింది. అది రైల్వే టీం అంటే అప్పుడు చాలామంది రాయచూరు, చెన్నై వాళ్ళంతా గుత్తి రైల్వే టీం అంటే భయపడేవాళ్ళు, ఫుట్బాల్ టీం అంటే. అలాగ ఉండిన దాన్ని ఈరోజు చాలా నిర్వీర్యంగా తయారైంది. దీన్ని చూసి దీన్ని చరిత్రను దీన్ని మీరు ఇది చేయాలని కోరుతున్నాం. నీళ్లు రాకుండా, అది రాకుండా, ఏదో ఒక కాలువ కదా, కాలువ డ్యామేజ్ అయింది అంతా, దాన్ని ఏదో కొత్తది నిర్మించేదో ఏదో ఒక పనిని పెట్టి దాన్ని క్లీన్ చేయాలని నేను ఈ ఉన్నతాధికారులకు కోరుతున్నాను.
అదేవిధంగా ఒక్క నిమిషం, అదేవిధంగా ఇక్కడ రైల్వే ఎంప్లాయీస్ పిల్లకాయలు అప్పట్లో స్పోర్ట్స్ ఆడాలన్నా కూడా వాటర్ లేకుండా కూడా రాఘవేంద్రరావు సావు సీనియర్ టీమీ ఉన్న పిరూరులో నందలూరు నుంచి వాటర్ ట్యాంకర్ తెప్పించి ఎంతో సప్లై చేసి గుర్తించి ఒక చరిత్రాత్మకమైన ఫుట్బాల్గా పెద్ద పేరు పొందింది. ఫుట్బాల్ అంటే గుత్తి, గుత్తి అంటే ఫుట్బాల్ అనే ఆ రైల్వే అని చెప్పేసి రైల్వేకి ఎంతో చరిత్ర కలిగిన ప్రాంతం ఇది.
రైల్వే.
ఈ గుత్తిలో ఈ విధంగా ఎండాకాలమే ఈ విధంగా బురద కాలువ, మెయిన్గా railway employees, retired railway employees, ladies వాకింగ్కి రావాలంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణము. దయచేసి ఉన్నత అధికారులందరూ దీని మీద స్పందించి ప్రతి ఒక్కరూ దీని మీద ఒక దృష్టి పెట్టి ఈ గ్రౌండ్ని ఇంప్రూవ్మెంట్ చేసి కాలువ, కొత్త కాలువ వేసి వాటర్ పోవడానికి సిద్ధం చేస్తే ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందని చెప్పేసి గుత్తికి మంచి.